విజయవాడలో analyst Seshu master class. Markets bear grip లోకి వెళ్లాయా? ఈ టైంలో కూడా ఆపర్చునిటీ ఉన్న స్టాక్స్, సెక్టార్స్ ఏమైనా ఉన్నాయా? వదిలించుకుని బయటపడాల్సిన సెక్టార్స్ ఏమున్నాయి? ప్రాఫిటబుల్ పోర్ట్ఫోలియో ఎలా బిల్డ్ చేసుకోవాలి? టెక్నికల్స్ ఆధారంగా ఎగ్జిట్ వ్యూహాలను ఎలా సిద్ధం చేసుకోవాలి? అద్భుతమైన బిజినెస్ డైనమిక్స్ నేర్చుకునే అవకాశం. ఏ బిజినెస్ స్కూల్స్ లో కూడా నేర్పించని అద్భుత మార్కెట్ సబ్జెక్ట్. దక్షిణాది రాష్ట్రాల్లోని అత్యధిక ఎడ్యుకేషనల్ ఈవెంట్స్ నిర్వహించిన ప్రాఫిట్ మాస్టర్ నుంచి ఈ మెగా మాస్టర్ క్లాస్ డిసెంబర్ ఒకటో తేదీన హోటల్ మినర్వా గ్రాండ్ లో. రిజిస్ట్రేషన్ సహా మరిన్ని వివరాల కోసం double nine double six three eight six four six four double seven zero two nine zero six seven four nine లో సంప్రదించండి.
Hi friends, welcome to the channel profit master dot in. నేను ఆర్పి. ఈ వీడియోలో రేపటికి నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్, దాంతోపాటుగా కొన్ని స్టాక్స్ కి టెక్నికల్ లెవెల్స్ చూద్దాం. ఈ రోజు మంచి ర్యాలీ చూసాం. గ్యాప్ అప్ ఓపెన్ అయింది. Twenty four thousand two hundred and twenty one దగ్గర నిఫ్టీ క్లోజ్ అయింది. Three hundred and fourteen points positive. Sensex eighty thousand cross చేసింది, nine hundred and ninety two points positive లో క్లోజ్ అయింది. బ్యాంక్ నిఫ్టీ కూడా మోర్ దెన్ థౌసండ్ పాయింట్స్ పాజిటివ్ గా క్లోజ్ అయింది. నిఫ్టీ ఫిఫ్టీ స్టాక్స్ లో మాక్సిమం స్టాక్స్ పాజిటివ్ గానే క్లోజ్ అయ్యాయి. టాప్ లో ఉంది హెచ్డిఎఫ్సి బ్యాంక్ పాయింట్స్ వైజ్ గా, తర్వాత L and T, I C I C I bank, Reliance, S B I, T C S, O N G C, Kotak bank ఇవన్నీ పాజిటివ్ గా ఉంటాయి. నెగటివ్ గా క్లోజ్ అయిన స్టాక్స్ లో Infosys, J S W Steel, Tech Mahindra, H C L Tech, Bajaj Auto, Asian Paints, Maruti, H D F C Life, Doctor Reddy ఇవి నెగటివ్ గా క్లోజ్ అయ్యాయి నిఫ్టీలో. నిఫ్టీకి టెక్నికల్ లెవెల్స్ చూద్దాం. Nifty daily candlestick chart. So మనం అనుకున్నట్టుగానే గ్యాప్ అప్ ఓపెన్ అయింది రిజల్ట్ పరంగా. సో ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తర్వాత ఒక స్ట్రాంగ్ గ్యాప్ అప్ అనుకోవచ్చు. ఇది గ్యాప్ అప్ ఓపెన్ అయిన తర్వాత హైయర్ లెవెల్లో మాత్రం కొంత ప్రాఫిట్ బుకింగ్ జరిగింది. సో ఈరోజు high twenty four thousand three fifty one. So అక్కడి నుంచి కొంత వచ్చింది. మనం గతంలో అనుకున్న రెసిస్టెన్స్ లెవెల్ ఇది twenty four thousand two hundred and twenty two hundred and thirty zone, అది ఒక ten point zone. So almost అక్కడే క్లోజ్ అయింది. ఇప్పుడు ఇప్పుడు మనకి చాలా ఇంపార్టెంట్ ఈ రోజు హై అండ్లో ఈ రెండు లెవెల్స్ మనకి కొంచెం ఇంపార్టెంట్ లెవెల్స్ లాగా తీసుకోవాలి. ఈరోజు హై ఆల్మోస్ట్ మనకి twenty four three eighty level, so twenty four three sixty three eighty zone అది మనకి రెసిస్టెన్స్ లాగా ఉంటుంది. ఈరోజు లో ఏదైతే ఉందో ఈరోజు లో వచ్చి మనకి twenty four thousand one thirty five. So twenty four thousand one thirty five immediate support. ఒకవేళ అది బ్రేక్ అయితే మన key level twenty four zero six zero. So ఇప్పుడు మనం కీ లెవెల్ కన్నా పైన ఉన్నాం. ఏదైనా డిప్ వస్తే అది మనకి మంచి బయింగ్ ఆపర్చునిటీ లాగా తీసుకోవచ్చు. And resistance points twenty four three sixty three eighty ఇవి రెండు క్రాస్ అయ్యి కొంచెం స్ట్రాంగ్గా ఉంటే మాత్రం Twenty four thousand five hundred తర్వాత సెవెన్ హండ్రెడ్, ఇవి రెండు రెసిస్టెన్స్ పాయింట్స్ లాగా ఉంటాయి. అయితే ఇప్పుడున్న డేటా ప్రకారం ఎక్స్పైరీ మనకి మంత్లీ ఎఫ్ అండ్ ఎక్స్పైరీ దగ్గరలోకి వస్తుంది కాబట్టి twenty four thousand five hundred cross చేయడం కొంచెం కష్టం అని చెప్పొచ్చు. ఎందుకంటే twenty four thousand four hundred sorry twenty four five hundred and twenty four four hundred దగ్గర కాల్ రైటింగ్ హెవీగా జరిగింది. Down side twenty four thousand and twenty four thousand one hundred దగ్గర పుట్స్ ఎక్కువగా బిల్డ్ అయి ఉన్నాయి. కాబట్టి ఆ లెవెల్స్ ని దృష్టిలో పెట్టుకొని మనం పాజిటివ్ బయాస్ తోనే ట్రేడ్ చేసుకోవచ్చు నిఫ్టీలో. నెక్స్ట్ బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ చూద్దాం. సో బ్యాంక్ నిఫ్టీ కూడా పాజిటివ్ గా క్లోజ్ అయింది, గ్యాప్ అప్ ఓపెన్ అయితే ఒకటి బ్యాంక్ నిఫ్టీలో లోయర్ లెవెల్లో మంచి సపోర్ట్ తీసుకుంది. క్లోజింగ్ వచ్చి fifty two thousand two hundred and seven. So గతంలో కూడా మనం అనుకున్నాం నిఫ్టీతో కంపేర్ చేస్తే బ్యాంక్ నిఫ్టీలో స్ట్రెంగ్త్ బాగుందని. సో ఇది హైయర్ లెవెల్ వెళ్ళడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఈరోజు హై ట్వంటీ ఫిఫ్టీ సారీ ఈరోజు హై వచ్చి fifty two thousand three thirty. So fifty two thousand three thirty three forty resistance area ఇది. సో అక్కడ రెసిస్టెన్స్ మాత్రం స్ట్రాంగ్ గానే ఉంది ఇప్పటికి కూడా. So next resistance fifty two seven eighty, fifty two seven sorry fifty two five eighty, fifty two five ఎయిటీని cross చేసి దానిపైన సస్టైనబుల్ గా ఉంటే మాత్రం ఫిఫ్టీ టూ సెవెన్ ఎయిటీ వరకు వెళ్ళొచ్చు. లెవెల్స్ దృష్టిలో పెట్టుకొని దీంట్లో పాజిటివ్ బయాస్ తో ట్రేడ్ చేసుకోవచ్చు. అయితే డౌన్ సైడ్ ఈ రోజు ఓపెనింగ్ ప్రైస్ ఏదైతే ఉందో అది మనకి స్ట్రాంగ్ సపోర్ట్ లాగా ఉండొచ్చు fifty two thousand forty. So అది బ్రేక్ అయితే కొంచెం పుల్ బ్యాక్ రావచ్చు ఈరోజు లో వరకు fifty one thousand eight hundred వరకు. సో లెవెల్స్ ఇవి, ఈ లెవెల్స్ బట్టి మనం దీంట్లో ట్రేడ్ చేసుకోవచ్చు. Key level fifty one two eighty level కన్నా పైన ఉన్నంత వరకు కూడా మనం బై అండ్ డిస్ మోడ్ లో ఉండొచ్చు. ఇప్పుడు కొన్ని స్టాక్స్ కి మనం టెక్నికల్ గా లెవెల్స్ చూద్దాం. రైల్టెల్, రైల్టెల్ లో బాటమ్ అవుట్ అయింది అనుకోవచ్చు. మనకి లోయర్ లెవెల్లో మంచిగా సపోర్ట్ తీసుకుంది. ఈ రోజు కొంచెం గ్యాప్ అప్ ఓపెన్ అయింది. సో హైయర్ లెవెల్లోనే క్లోజ్ అయింది. క్లోజింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ లెవెల్ దగ్గరే క్లోజ్ అయింది మనకి. Twenty day exponential moving average దగ్గర క్లోజ్ అయింది. సో దీంట్లో కొంచెం అప్ సైడ్కి వెళ్ళడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఒక షార్ట్ టర్మ్ trading కోసం ఈ స్టాక్ ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంట్రాడేలో ఏదైనా డిప్ ఇస్తే దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీ కోసం ప్లాన్ చేసుకోవచ్చు. త్రీ సిక్స్టీ ఫైవ్ కన్నా కిందకు వస్తే మాత్రం కొంత వీక్నెస్ రావచ్చు స్టాక్ లో. ఆ లెవెల్ ని మన స్టాప్ లాస్ లాగా పెట్టుకోవాలి. Four hundred and nineteen first resistance లాగా ఉంటుంది. Once four nineteen or four twenty levels break చేస్తే మాత్రం ఫోర్ హండ్రెడ్ అండ్ ఫార్టీ వరకు వెళ్ళటానికి అవకాశం ఉంది రైల్టెల్ కార్పొరేషన్. నెక్స్ట్ ఇంకొక స్టాక్ చూద్దాం. ఇది Indian Bank daily candlestick chart. So ఈ రోజు హైయర్ లెవెల్లో మాత్రం స్ట్రాంగ్ రెసిస్టెన్స్ చూసాం. ఇక్కడ కొంత ప్రాఫిట్ బుకింగ్ జరిగింది, ఎందుకంటే ఈ ర్యాలీ ఇక్కడ అరెస్ట్ అయింది, ఇక్కడ నుంచి రివర్సల్ వెళ్తుంది. హైయర్ లెవెల్లో స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఫేస్ చేసింది around five ninety three five ninety four levels. ఈ రోజు హై వచ్చి ఫైవ్ నైన్టీ ఎయిట్. సో దీంట్లో ఒక ఆపర్చునిటీ కోసం మనం ప్లాన్ చేయొచ్చు. ఇమీడియట్ గా ఇది ర్యాలీగా వెళ్ళకపోవచ్చు, కొంత కన్సాలిడేట్ అయ్యి తర్వాత ర్యాలీ తీసుకోవడానికి అవకాశం ఉంది. అయితే దీనికి ఒక మంచి ఎంట్రీ పాయింట్ కోసం మనం ప్లాన్ చేయొచ్చు. మంచి ఎంట్రీ పాయింట్ అంటే మనకి టూ పాయింట్స్ ఇంపార్టెంట్ లెవెల్స్ లాగా ఉంటాయి. ఒకటి five hundred and fifty eight point nine seven, ఇది మంత్లీ పివోట్ లెవెల్. ఇది ఒకటి మనకి లాంగ్ ఎంట్రీ కోసం ప్లాన్ చేసుకోవచ్చు. ఇది బ్రేక్ అయి కిందకు వస్తే మాత్రం నెక్స్ట్ మనకి five hundred and forty five four zero మనకి స్ట్రాంగ్ సపోర్ట్ లాగా ఉండే అవకాశం ఉంది. అక్కడ కూడా మనం ఒక లాంగ్ ఎంట్రీకి తీసుకోవచ్చు. ఫైవ్ ట్వంటీ ఫైవ్ కన్నా కిందకు వెళ్తే దీంట్లో వీక్నెస్ రావచ్చు స్టాక్లో. సో లెవెల్స్ ఇవి, లెవెల్స్ దృష్టిలో పెట్టుకొని దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీ కోసం ప్లాన్ చేయొచ్చు. అయితే రెసిస్టెన్స్ మాత్రం ఇదే ఫైవ్ నైన్టీ నుంచి five ninety five or six hundred level మాత్రం రెసిస్టెన్స్ లాగానే ఉంటుంది. ఒక షార్ట్ టర్మ్ ట్రేడ్ కోసం దీంట్లో ప్లాన్ చేసుకోవచ్చు. ఇది ఇండియన్ బ్యాంక్. రేపటి వీడియోలో మళ్ళీ రెండు stocks Nifty, bank Nifty levels చూద్దాం. Thank you so much for watching this video.
Please like, subscribe and share our videos.